హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. మీరు మన ఛానల్ ఎంతో ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు, లైక్ చేస్తున్నారు. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఈ ఇల్లు చూశారండి, ఇది కాలోజి నారాయణరావు గారి ఇల్లు అన్నమాట. కాలోజి నారాయణరావు గారు మా గొడవ ఇవన్నీ ఉన్న చెండు మహా ప్రజాకవి అన్నమాట. ప్రజాకవి, స్వతంత్ర సమరయోధుడు, మన స్వతంత్రం కోసం పోరాడిన వాడు, మన ప్రజల కోసం, సామాన్య ప్రజలు ప్రజల కోసం కూడా చాలా పోరాడిన వ్యక్తి అన్నమాట. మహానుభావుడు అండి. అటువంటి వాళ్ళ ఇల్లు మనం చూద్దామండి. మీరు మీరు కూడా నాతో పాటు రండి. కోడలు గారితో కూడా మాట్లాడదాం.
ఇది ఆయన పడుకున్న మంచం.
ఆహా, అవునా?
ఆయన్ని
ఈ కోడలు
ఆయన పడుకుంది.
ఇది మన గురుగారు పడుకున్న మంచం అట అండి. చూడండి ఎంత ఎత్తుకున్నదో చూసారా మంచం. ఇది ఇది సార్ రూమ్ అన్నమాట.
సరే,
అక్కడ మన గురుగారు రూమ్ అన్నమాట. మొత్తం రూమ్ అంతా.
పాత ఇల్లురా.
అమ్మ పాత ఇల్లు అన్నది కాదు, జ్ఞాపకాలు ముఖ్యం అమ్మ.
పాత ఇల్లు అయినా దీనికి ఇలువ ఇప్పటికి పోలా కదా, కాలోజీ ఇల్లు ఇలువ పోలా.
ఇల్లు అనేవా?
పోతలేదు.
లోపల చూసిన కుర్చీ తీయను తీయను.
అది ఆయన టీవీ.
అవునా?
అది ఇది టీవీ ఆయన మీద ఉండురా తల్లి.
లైట్ వేయాలి. అవునా? కొంచెం ముందు జరుగురా, ముందు లైట్ వేస్తే తీయమని. ఆ టీవీ మన గురుగారు చూసిన టీవీ అండి, ఇంకా వాడుతున్నారు.
అది కాదు పైది.
ఆ పైదా, ఆ పైది చూడండి, ఆ చిన్నది అదన్నమాట. మొత్తం రూమ్ అంతా రూమ్ అంతా.
ఇవన్నీ ఆయనకు వచ్చిన గిఫ్ట్లు. బిడ్డనిచ్చింది నారాయణరావు గారి కొడుక్కి. అయితే చిన్నమ్మ తాతయ్య ఈమెకి బాబాయి ఉన్ను చిన్నమ్మి వాళ్ళు.
అవునా? అవునా?
అయితే తమ్ముడు తెచ్చుకుంది.
మీ అత్తగారు? అక్క అక్క
అక్క అక్క రెండు.
అటు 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 చూసుకుంటా.
వాళ్ళు ఎక్కడున్నారో మీకు చెప్పను. చెప్తే మీరు ఆలోచించి ఇక్కడికి వస్తారు. మిమ్మల్ని చూసి వాళ్ళు పారిపోతారు. వాళ్ళని పట్టుకోవడం కోసం మళ్ళీ వెతుకుతాను.
మొత్తం
మళ్ళీ దేని తీస్తున్నారా వీళ్ళు ఇక్కడ ఉన్నారని.
ఇది వంటిల్లు కదండి, అది వంటిల్లు. ఇక్కడ వంటిల్లు.
అది కిచెన్ రూమ్,
ఇది కిచెన్ కదమ్మా. మేము ఒంటిగా
దాని సైడ్ది డైనింగ్ రూము, భోజనాల రూమ్.
అదా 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 ఈ డైనింగ్ హాల్ అండి. లోపల కడిగేసి లోపల ఏమక్కర్లేదు కానీ ఒక అడిగి
అది స్టోర్ రూము, దేవుడి రూము రెండు. అది అది వెనకటి ఇల్లు పడేయాలని ప్రాణం పట్టలేదు.
ఇంజనీర్కి ఒకసారి చూపించేసి ఇది ఎంతకాలం ఉన్నదో చూస్తే.
లేదు, వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, నారాయణ గారి మనవడు.
ఆహా.
మనం వద్దామంటే కుదరలేదు, నవంబర్లో వచ్చి కొడగొడతాం.
మీరు ఏమైనా కింద వేసుకుంటా, మీ ఇద్దరు ఒకటి మాట్లాడు.
మేం లేకుండా దియ్యి, ఆ మేడం గారినే దియ్యి.
ఆ పడక కుర్చీ ఉండేనమ్మా, లేదా ఇప్పుడు?
పడకొచ్చి అక్కడ వేరేస్తే ఉన్నది.
ఇక్కడ వేసారు, ఎందుకంటే నాకు పడక కుర్చీలోనే ఉండే.
అవి వెనకటి కదా ఎక్కువ ఇదైపోయి ఉంటాయి అన్నీ.
అది
పడకొచ్చి ఉండేది తాతయ్యకి, ఎక్కడుంది? పోయిందిట.
విరిగింది అమ్మ. అరే నా పాప సార్ బుక్స్ ఉన్నాయా ఏమన్నా?